కరీంనగర్ జిల్లా మరోసారి తన ప్రత్యేకతను సంతరించుకోనుంది. నాలుగు వందల ఏళ్ల ప్రాచీన పిలిగ్రి కళకు ప్రాణం పోసి పిలిగ్రి అంటే కరీంనగర్ అంటూ వార్తల్లో మరోసారి నిలిచింది. అరుదైన కళకు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ లభిస్తుండటంతో కరీంనగర్ పిలిగ్రి అసోసియేషన్ తమ శ్రమకు గుర్తింపు లభించిందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ కళాకారుల సమిష్టి కృషికి ఆదరణ పెరుగుతుందన్నారు. రిలయన్స్ అధినేత అనిల్ అంబానీ తనయుని పెళ్లి వేడుకలో సంప్రదాయంగా ఉపయోగించే పలు రకాల కరీంనగర్ పిలిగ్రి కళాఖండాలు కూడా సందడి చేయబోతున్నాయి. రిలయన్స్ ఆధ్వర్యంలోని స్వదేశీ హ్యాండీక్రాఫ్ట్ సంస్థ భారతదేశ హ్యాండీక్రాఫ్ట్ కళాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని కరీంనగర్ పిలిగ్రి అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్ తెలిపారు. స్వదేశీ హస్తకళను ప్రోత్సహించే ఉద్దేశంలో భాగంగానే తమ పిలిగ్రి ఉత్పత్తులకు కూడా అంబానీ ఆర్డర్లు ఇచ్చారని, సంస్థ ప్రతినిధులు తమ కార్యాలయాన్ని సందర్శించి నమూనాలు తీసుకెళ్లారని అశోక్ తెలిపారు.
మామూలుగా విదేశీ అతిథులు ఎవరు వచ్చినా కూడా ఈ సిల్వర్ ఫిలిగ్రీనే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. చాలా వివిఐపీస్ కల్చర్లో ఈ సిల్వర్ ఫిలిగ్రీ అనేది ఆనవాయితీగా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు మ్యారేజెస్లో కూడా ఇట్లాంటి ఆర్టికల్స్ చాలా ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు రిలయన్స్ వాళ్ళకి సంబంధించిన మ్యారేజ్లో కూడా ఈ ఆర్టికల్స్ ఇస్తారని మేము అనుకుంటున్నాము. వాళ్ళ అంబానీ అంబానీకి సంబంధించిన ఫ్యామిలీలో ఉండే మ్యారేజ్కి కూడా మేము ఆర్టికల్స్ వాళ్ళు ఇస్తారని మేము అనుకుంటున్నాము. చాలా ఆర్టికల్స్కి మేము వాళ్ళకి డిజైన్స్ కూడా సప్లై చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు స్వదేశ్ నుంచి మాకు ఏదైతే ఆర్డర్ వస్తుందో అది దానికి సంబంధించిన ఆర్డరు మాకు వాళ్ళ మ్యారేజ్లో కూడా వాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు. ఈ కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ అనేది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి క్రాఫ్టు. దీనికి ఎంతో గుర్తింపు ఉంది. మొన్న జీ ట్వంటీ సదస్సులో కూడా మేము ఈ కోనార్క్ రథచక్రము తయారు చేయడం వల్ల ఇది ఇంటర్నేషనల్ మీడియాలో రావడం వల్ల దీనికి ఇంకా ఆదరణ గుర్తింపు పెరిగింది. ఇది గూగుల్లో కూడా లిస్టింగ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మాకు రిలయన్స్ నుండి స్వదేశ్ హ్యాండీక్రాఫ్ట్స్ సంస్థ ద్వారా ఈ అంబానీ ఫ్యామిలీస్ కూడా మాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము ఏదైతే ఆర్టికల్స్ మేము సప్లై చేస్తూ ఉన్నామో వాళ్ళ మ్యారేజ్లో కూడా ఆ ఆర్టికల్స్ మేము వాళ్ళుకి సప్లై చేయడం జరుగుతూ ఉన్నది. ఈ స్వదేశ్ ఏదైతే ఉందో ఇది చాలామంది కళాకారులకు, అంటే ఇండియాలో ఉన్నటువంటి చాలా హ్యాండీక్రాఫ్ట్స్ కళాకారులందరికీ కూడా మంచి భవిష్యత్తును కల్పించడం కోసము వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మాకు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి అన్ని ఆర్డర్స్ కూడా మా కళాకారులందరూ కూడా చేయడం వల్ల వాళ్ళకు మంచి పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతూ ఉంది. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీసు ఇలాంటి వివిఐపి ఫ్యామిలీసు అనేది ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్ను సపోర్ట్ చేయడం అనేది మాకు చాలా సంతోషించదగినటువంటి విషయం.